హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారు. నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీలోకి నేను ఆలుగడ్డ, వంకాయ అండ్ టమాటా కర్రీని అయితే చేసానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమా ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత, I mean లైట్గా మగ్గిన తర్వాత దీంట్లో ఉప్పు, పసుపు అండ్ కారాన్ని యాడ్ చేసుకోవాలి మన రుచికి సరిపడా. ఆ తర్వాత మూత పెట్టుకొని దీన్ని బాగా దగ్గర పడేంత వరకు, I mean గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ పీసెస్ని వేసుకోవాలి. ఇది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయ పీసెస్ని వేసుకోవాలి. బాగా కలిపి పెట్టుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ అండి, చెక్క, లవంగా అవన్నీ వేసుకొని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్ట్గా ఉన్నటువంటి తక్కువ మసాలాలతో యమ్మీ యమ్మీ టేస్ట్ చేసి ఆలుగడ్డ, వంకాయ అండ్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ మసాలాలతోటి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe my channel.